ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ నాయకులారా, వరదరాజులరెడ్డి గారు పదకొండు సార్లు పోటీ చేసినాడు ఇప్పటి వరకు. అందులో ఆరు సార్లు గెలిచినాడు, ఐదు సార్లు ఓడిపోయినాడు. రఘురామరెడ్డి అన్న చేతిలో ఓడిపోయినాడు సమితి ప్రెసిడెంట్గా. దేవగుడి ఆదినారాయణ రెడ్డి గారి అన్నగారైనటువంటి నారాయణ రెడ్డి గారి చేతిలో ఓడిపోయినాడు ఎమ్మెల్సీగా. రమణారెడ్డి, డాక్టర్ ఎంవి రమణారెడ్డి గారి చేతిలో ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు మూడు. లింగారెడ్డి గారి చేతిలో ఓడిపోయినాడు నాలుగు. నా చేతిలో ఓడిపోయినాడు. ఇది బాగా మతికి పెట్టుకోవాలి మీరు తెలుగుదేశం వాళ్ళు. నా చేతిలో ఓడిపోయినాడు. మీరు ఎవరినైతే ఎగతాళి చేస్తున్నారో, ఎవరైతే ఓడిపోయినారని చెప్పి మాట్లాడుతున్నారో, ఎవరైతే ఆయనకు శిష్యుడు అని చెప్పి మాట్లాడుతున్నారో ఆ శిష్యుడి చేతిలోనే ఆ గురువు ఓటమి చూసినాడు. అంటే ఆరు సార్లు ఓటమి గెలుపు, ఐదు సార్లు ఓటమి.